అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు సంగీత ప్రధానమైన చిత్రం గీతాంజలి సినిమా, అందులోని పాట ఆమని పాడవే హాయిగా అనే పాట గురించి సంగీత సాహిత్య రివ్యూ మొదలైన విషయాలు విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే పద్దెనిమిదిన విడుదలైన అంటే మే పంతొమ్మిదిన విడుదలైన తెలుగు చిత్రం ఇది. ఈ సినిమాలో విశేషం ఏమిటంటే ప్రపంచ స్థాయి దర్శకుడు మణిరత్నం తెలుగులో తొలిసారిగా దర్శకత్వం వహించిన చిత్రం గీతాంజలి. అంతేకాకుండా దర్శకత్వంతో పాటు ఆయన రచన, స్క్రీన్ ప్లే కూడా మన మన ఆయనే నిర్వహించారు. ఈ చిత్రం తమిళం, మలయాళం భాషల్లో కూడా అనువదించబడింది. అక్కడ కూడా ఇక్కడ ఇక్కడలాగే అక్కడ కూడా విజయం సాధించింది. ఈ రొమాంటిక్ డ్రామా చిత్రంలో ప్రిన్స్ అక్కినేని నాగార్జున, గిరిజ జంటగా నటించారు. ఆ రోజుల్లో ఇది మోస్ట్ పాపులర్ చిత్రంగా నిలిచింది. ఒక చిత్రంతోనే నా అంటే ఈ చిత్రంతోనే నాగార్జున ఆంధ్ర అందగాడుగా అందరూ అభివర్ణించారు. అమ్మాయిల మనసును దోచుకున్న మన్మధుడుగా నిలిచిపోయాడు నాగార్జున. కొత్తదనపు హీరోగా ప్రశంసలు అందుకున్నాడు. అప్పటి నుంచి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఆయనకు పెరిగిపోయిందనమాట. స్క్రీన్ మీద నాగార్జున, గిరిజ తమ పాత్రలకు న్యాయం చేస్తూ అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చూపించారు. అయితే నాగార్జున అప్పటి వరకు కొన్ని సినిమాలు చేశారు. అయితే అక్కడ ఏమైందంటే కొంతవరకు అది ఆ అబ్బాయి ముఖం పేలుగా ఉన్నాడు అట్లా ఇట్లా అన్నారు. కానీ ఈ సినిమాతో మాత్రం చక్కని అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆయనకి పెర్ఫార్మెన్స్ వచ్చింది. అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగా పెరిగిపోయింది. ఇక పాట రాసిన వారు వేటూరి సుందరరామమూర్తి గారు. ఇందులో పాటలన్నీ ఆయనే రాశారు. చక్కటి పదాలతో, సంగీత పదనిసలతో, ప్రకృతి సోయగాలను లయించేలా సాహిత్యంతో ఈ పాటను రాశారు. ఇక ఆయన పాటల గురించి మనం చెప్పుకోక్కర్లేదు. ప్రతి పాట ఆయనది ఆణిముత్యమే. అలాంటి అలాంటి పాటలు ఆయన రాసించారు రాశారు. అయితే వేటూరి వారు లో గొప్పతనం ఏమిటంటే ఎలాంటి పాటనైనా ఆయన రాయగలరు. కోకెత్తుకెళ్ళింది కొండగాలి అనే పాటను ఆయన రాయగలరు. అలాగే అద్భుతమైనటువంటి సంగీత మెలోడీలో ఉన్నటువంటి చక్కటి పాటలు కూడా ఆయన రాయగలరు. అంచేత ఆయనకు ఆయనే సాటి, మరెవరు సరిరారు సరిసాటి. ఇక ఈ విషయంలో సంగీతం గురించి చూద్దాం. సంగీతం విషయానికి వస్తే ఇళయరాజా అందించారనమాట. ఇళయరాజా గారు ఈ సంగీతాన్ని చాలా అద్భుతంగా ఈ పాటకు చేశారు. అయితే ఈ ఇళయరాజా అందించిన ఈ సంగీతం అంటే రచయిత అక్షరాలను పేర్చితే సంగీత దర్శకుడు వాటికి బాణీలు కడతాడు. పాట రాసేటప్పుడు ఒక అక్షరం స్ఫురించకపోతే రచయిత చాలా టెన్షన్ పడిపోతాడు. ఇంకా అనేక విషయాలు పాట రాసేటప్పుడు రచయితను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పాట రాయడం వెనుక రచయిత కృషి అభినందించి తీరాలి. దానికి బాణీలు కట్టిన సంగీత దర్శకుడికి నీరాంజనాలు అర్పించాలి. ఈ పాటకు ఇళయరాజా తీసుకున్నటువంటి రాగం ఏమిటంటే చక్రవాకం అనే రాగం. చక్రవాకం, భాగేశ్వరి రాగాలను ఆయన ఎన్నుకున్నారు. కొన్ని అన్యస్వరాలు కూడా ఈ పాటతో ట్రావెల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ ఈ సినిమా విషయానికి వస్తే నాగార్జున గారికి మంచి ఫాలోయింగ్ అప్పుడు వచ్చింది. ఎందుకంటే ఆయన చాలా చక్కగా ఏమాత్రం ఒడిదుడుకులు లేకుండా డైరెక్టర్ ఏమైతే చెప్పారో అదే రకంగా చేశారు. మనిషిలో ఉండేటువంటి ఆ చక్కటి టాలెంటు, ఆ ఫేసు, ఆ అమాయకత్వం అన్నీ కూడా ఆయన ఆ రోజు ఆ సినిమాలో చూపించారు. అంచేత ఆయన చాలా అప్పుడు ఆ సినిమా నుంచే ఆయన్ని ప్రిన్స్ అని, లేకపోతే మన్మధుడని అలాగే అనేక పేర్లు ఆయనకి వచ్చినాయి. ఇంకా చెప్పాలంటే అందులో ఆయనకు సరిజో సరిజోడుగా గిరిజ నూతన నటి అనమాట అమ్మాయి. ఆ అమ్మాయి గిరిజ నటించింది. ఆ అమ్మాయి కూడా చాలా అద్భుతంగా ఆయనకి మంచి అంటే ఎప్పటికప్పుడు ఆయన వాళ్ళిద్దరి జంట చాలా చక్కగా ఉంది. చాలా ప్రతి సీన్లను కూడా ఆమె సహకరించి చక్కగా వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేశారు. అలాంటి అద్భుతమైనటువంటి చిత్రం గీతాంజలి. ఆ రోజుల్లో గీతాంజలి సినిమాలో పాటలంటే ఎగబడి చూ ఎగబడిపోయేవారు అనమాట. సంగీతం వచ్చిన వాళ్ళే కాదు, సంగీతం రాని వాళ్ళు కూడా గీతాంజలి సినిమాలో పాటలంటే వాళ్ళంతా ఎంతో ఆనందించేవారు. వాళ్ళు మనసులు పులకించిపోయాయి అన్నమాట గీతాంజలి సినిమాలో పాటలంటే. ఆనాటి ఒక ఆణిముత్యాల్లో మంచి ఆణిముత్యం అనే చెప్పుకోవాలి. ఆణిముత్య ఇలా అలనాటి ఆణిముత్యాలని మనం అనుకున్నప్పుడు ఆ ఆణిముత్యం, ఈ ఆణిముత్యం మీరు బేరీజు వేసి చూడవచ్చు. ఇక వేటూరి వారి గురించి మనం చెప్పేది ఏమి లేదు. వేటూరి గారు సాహిత్యం ఉన్నదంటే ఆయన చాలా గొప్పగా రాస్తారు. ఆయన ప్రతి పాటలోనూ కూడా ఏదో ఒక పరమార్థం, అర్థం పరమార్థం ఉంటుంది వేటూరి వారి రచనలో. ఆ రచనల విషయంలో మనం ఎప్పుడు ఆయన రచన విషయంలో పాట గురించి ఎంత శ్రమ పడతారో ఆయనకు దగ్గరగా చూసిన వాళ్ళు చెప్తారనమాట. చాలా చాలా ఆలోచించి రాస్తారట పాట వేటూరి వారు. అలాగే ఇక ఈ ముందే మనం అనుకున్నాం కదా ఇళయరాజా గారి గురించి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వారు ఇళయరాజా గారు. ఆయన ఈ సినిమాకు అంటే దర్శకత్వం ఆయనే, స్క్రీన్ ప్లే మాటలు అన్నీ ఆయనే రాశారు. అద్భుతంగా రాశారు ఈ సినిమాని. ఆ రోజుల్లో ఈ సినిమా తీసిన తర్వాత అనుమానం వచ్చిందట, అంటే చాలా సైలెంట్గా ఉంది సినిమా, ఈ సినిమా అసలు జనంలోకి ఎక్కుద్దా ఏమిటి అనేటటువంటి ఆలోచన వారికి అప్పుడు వచ్చిందట. అయితే ఆ ఆలోచనలను ఆ ఆలోచనలు పటాపంచలు చేస్తూ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది ఈ గీతాంజలి సినిమా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మీకు మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహంతో మేము అనేక వీడియోలు చేయగలం. అందుచేత కొంచెం మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాను. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. ఇక ఈ ఈ వీడియో గురించి విన్నారు కదా, మరొక మంచి వీడియో తర్వాత మీకు మళ్ళీ నేను చేయగలను. అందరికీ నమస్కారం, సెలవు.